Telangana ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి revanth reddy. అక్రమంగా ఆడవాళ్ళని కూడా చూడకుండా అన్యాయంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఒక తల్లి కిరీటం పెట్టుకొని వడ్డాణం పెట్టుకొని నిండుగా ఉంటే కూడా సహించలేని ఫ్యూడల్ దొర మరి ఈరోజు revanth reddy.
ఒక పథకం అమలు చేయడమే కష్టం, అలాంటిది ఇన్ని స్కీమ్స్ అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తారు.
మీరు చేసింది జీరో. 1,50,000 కోట్లు పెట్టి నువ్వు మూసి సుందరీకరణ ఏం అవసరం వచ్చింది?
మీ ముఖ్య నేత, మీ నేత కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి రావటం లేదు? దీనికి మీ సమాధానం ఏంటి?
మమ్మల్నే తట్టుకోలేకపోతున్నావు, మమ్మల్నే ఎదుర్కోలేకపోతున్నావు. కేసీఆర్ గారు వచ్చి కళ్ళు తెరిచిన రోజు నీ అడ్రస్ ఉండదు. సంవత్సరం పూర్తయి సంబరాలు కాదు, నీ కౌంట్ డౌన్ ఇక్కడి నుంచి మొదలైంది.
మనతో పాటు బీఆర్ఎస్ మాజీ మంత్రి satyavathi rathod గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. ఏడాది గడిచిపోయింది revanth reddy పాలన అధికారం చేపట్టి. దీని మీద మహిళలకు ఉచిత బస్సు వల్ల మేలు జరుగుతుందని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ భరోసాతో చెప్తుంది. ఈరోజు అనేక పథకాలు ఈరోజు మహిళల కోసం అమలు చేస్తామని చెప్తుంది. ఏమంటారు దీని గురించి మీరు?
మహాలక్ష్మి పథకం కింద వాళ్ళు 4 హామీలు ఇచ్చారు. అందులో ఉచిత బస్సు, అలాగే 50 రూపాయలకి సిలిండర్ ఇస్తామన్నారు. ప్రతి ఇంటింటికి ప్రతి 18 ఏళ్ళు నిండిన మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు. అనేక హామీలు ఇచ్చారు. కానీ ఒకవైపు కేసీఆర్ గారు ఇస్తున్న భరోసా పెన్షన్ని, ఆసరా పెన్షన్ని వాళ్ళు భరోసాతోని 4000 ఇస్తా అన్నారు. ఒక ఆర్టీసీ, ఆ రోజు కేసీఆర్ గారు కాపాడుకున్న ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం తప్ప, ఒకవైపు బస్సు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అని చెప్పి మొదలుపెట్టి ఉన్న సగం బస్సులు తీసేశారు. అలాగే దానివల్ల దెబ్బతిన్న ఆటో రంగానికి ఆటోలకు ప్రతి నెల 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నారు. దాన్ని కూడా నిలబెట్టుకోలేదు. ఇంకోవైపు గ్యాస్ సిలిండర్ 90 లక్షల మందికి రేషన్ కార్డులు ఉంటే 40 లక్షల మందికే ఇచ్చారు. అది కూడా ముందుగా మేము చెల్లిస్తే తర్వాత మీ అకౌంట్లో వస్తుందని 2500 ఇవ్వలేదు. ఏ ఒక్క హామీని ఇవ్వలేదు. ఇవాళ వాళ్ళ సంవత్సరం పూర్తి చేసుకొని సంబరాలు చేస్తున్నారు. మహిళల పేరుతో ఇందిరమ్మ రాజ్యం అని, ప్రజాపాలన అని చాలా డాంబికాలు పలికి చాలా గొప్పలు, కానీ వాళ్ళ మాటలు చూస్తే చాలా గొప్పలు ఉన్నాయి, కానీ పని చూస్తే చాలా మరి రోత దిబ్బలాగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఆశా వర్కర్లు మేము మీరు అధికారంలోకి రాగానే కేసీఆర్ గారు 1500 ఉన్న జీతాన్ని 9500 ఇస్తే 18,000 ఇస్తా అని మాట ఇచ్చి సంవత్సరం అయింది అని చెప్పి అసెంబ్లీ జరుగుతుంది, వాళ్ళు డైరెక్టరేట్ ఆఫీస్కి వచ్చి గుర్తు చేద్దామని అంటే అక్రమంగా ఆడవాళ్ళని కూడా చూడకుండా అన్యాయంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మరి అంటే చాలా భయంకరంగా దారుణంగా మగవాళ్లే వాళ్లను తోసి పడేసే పరిస్థితి. ఇది చాలా దుర్మార్గం, శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించాలని నేను కోరుతా ఉన్నాను.
మరి revanth reddy గారికి ఎంత చిన్న చూపు అంటే తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకైన, తెలంగాణ పోరాటానికి స్ఫూర్తినిచ్చినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మార్చే దుస్సాహసానికి ఆయన ఒడిగట్టిందంటే ఆయన పిచ్చికి వాళ్ళ పరాకాష్ట చేరిందని భావిస్తా ఉన్నాం. మాకు కావాల్సింది తెలంగాణ ప్రజలకు స్ఫూర్తినిచ్చిన తెలంగాణ తల్లి విగ్రహం తప్ప తెలంగాణ ఉద్యమంలో భాగమైన బతుకమ్మతో కూడిన ఒక నిండైన విగ్రహం, మరి తల్లి అంటే ఒక అపురూపమైన రూపం, మన అందరి గుండెల్లో నిలిచిపోయిన రూపం. కానీ నువ్వు ఒక కాంగ్రెస్ విగ్రహాన్ని నువ్వు అభయహస్తం లాగా ఒక హస్తం గుర్తును చూపిస్తూ ఒక తల్లి కిరీటం పెట్టుకొని వడ్డాణం పెట్టుకొని నిండుగా ఉంటే కూడా సహించలేని ఫ్యూడల్ దొర మరి ఈరోజు revanth reddy. కాబట్టి ఆయన ఇంకెవరికో దొరలు అని మాట్లాడతాడు. revanth reddy గారి మాటలకు చేతలకు పొంతన లేదనేది దీని ద్వారా మళ్ళొకసారి రుజువైంది.
satyavathi rathod గారు, ఒక చిన్న ప్రశ్న. అది ప్రజలంతా కూడా అధికారం కట్టబెడితేనే ఈరోజు revanth reddy సీఎం అయ్యారు. అలాంటి ప్రభుత్వానికి ఒక విగ్రహం ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ లేదా? అక్కడ మీ అభ్యంతరం ఏంటి తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి?
తెలంగాణ తల్లి విగ్రహం అనేది revanth reddy వచ్చిన తర్వాత తీసుకొచ్చింది కాదు. అసలు ఉద్యమ చరిత్ర కానీ తెలంగాణ తల్లి విగ్రహం ప్రజల్లో ఏ విధంగా స్ఫూర్తి నింపింది అనే విషయం revanth రెడ్డికి సోయి లేదు, సొక్కు లేదు. తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి revanth reddy. ఆ రోజు అది అందరికీ ప్రేరణ ఇచ్చినటువంటి విగ్రహాన్ని ఎప్పుడో మేము ప్రతిష్ఠించుకున్నాం. ప్రతి ఊళ్ళలో ఉంది, ప్రతి కూడలిలో ఉంది, ప్రతి జిల్లా కేంద్రంలో ఉంది, ప్రతి ప్రజలు తెలంగాణ ప్రజల గుండెల్లో ఉంది. ఇవాళ ఆయన ఒక విగ్రహం పెట్టుకో, నువ్వు 100 పెట్టుకో, నీ సోనియా గాంధీ 100 పెట్టుకో, మేము కాదనట్లేము. కానీ తెలంగాణ ప్రజల అస్తిత్వానికి ప్రతీకైన తెలంగాణ విగ్రహాన్ని మార్చే నైతిక హక్కు revanth రెడ్డికి లేదు. అది కూడా మరి ఇన్నేళ్ళు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చనిపోయిన రాజీవ్ గాంధీ గారికి ఎక్కడెక్కడో పెట్టారు. కానీ కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కట్టించిన సెక్రటేరియట్ ముందు ఒకవైపు రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి విగ్రహం, ఇటు అమరవీరుల అమరజ్యోతిని స్థాపించిన ప్లేస్లో రాజీవ్ గాంధీ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టకుండా అడ్డుకున్నప్పుడే నీ నీచ బుద్ధి ఏందో, నీ సంస్కృతి ఏందో అర్థమైంది. కానీ విగ్రహాన్ని మార్చి వేరే రూపాన్ని తీసుకొస్తాడు అని మేము ఊహించలేదు. దీనికి మూల్యం తప్పకుండా revanth reddy చెల్లించుకోవాల్సిన రోజు వస్తుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. నీ పిచ్చికి పరాకాష్ట ఇదే. మీకు revanth రెడ్డికి సంవత్సరం పూర్తయి సంబరాలు కాదు, నీ కౌంట్ డౌన్ ఇక్కడి నుంచి మొదలైంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఖజానాలో అప్పులు ఉండటం సహజం, కానీ ఇంత దారుణంగా ఖజానా పరిస్థితి ఉంటుంది, వందల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి వస్తుందని మేము అనుకోలేదని revanth reddy కానీ మంత్రులు కానీ చెప్తున్నారు. మరి ఖజానే ఖాళీ చేసి ఆ రోజు బీఆర్ఎస్ వెళ్ళిపోయింది. అలాంటిది ఒక పథకం అమలు చేయడమే కష్టం, అలాంటిది ఇన్ని స్కీమ్స్ అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తాను.
మీరు చేసింది జీరో. ఖజానా ఖాళీ కాదు. ప్రతి సంవత్సరం ఒక ప్రభుత్వం బడ్జెట్ పెట్టేటప్పుడు ఎంత ఆదాయం ఉంది, ఎంత లోటు ఉంది, దేని మీద ఖర్చు పెడతారనే ప్రతి వివరాలు కాగ్ సపోర్ట్ చేస్తుంది. ఇవాళ ఉన్న ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ఆ రోజు శాసనసభలో ఉన్నారు. ఈ హామీలు ఇచ్చే ముందు కేవలం అధికారంలో రావడమే పరమావధిగా వచ్చారు తప్ప ఖజానా మీద అవగాహన లేదు, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం మీద అవగాహన లేదు, పరిపాలన మీద అవగాహన అనేది శూన్యం. ఇప్పటికీ పరిపాలన చేతగాక మీకు అందరినీ కూడగట్టుకొని ఏ విధంగా ఆదాయం సమకూర్చుకోవాలి, ఏ విధంగా ప్రజలకు మేలైన సంక్షేమాన్ని అందియాలనే సోయి లేకుండా నువ్వు చేసిన తప్పులు ఇవాళ రాష్ట్ర ఖజానా ఈ విధంగా దివాళా తీయటానికి, ఒకవైపు ఖజానా లేదు, నువ్వు 2500 ఇవ్వటానికి ఇబ్బంది పడుకుంటూ నువ్వు ఇచ్చిన కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నావు, ఈ రోజు వరకు ఇవ్వలేదు. అమ్మల అవ్వాలకు తాతలకు ఇచ్చే 2000కు 4000 చేస్తా అన్నావు, వీటికి ఇవ్వడానికి వేల కోట్లే లేకపోతే 1,50,000 కోట్లు పెట్టి నువ్వు మూసి సుందరీకరణ ఏం అవసరం వచ్చింది అంటే ఎట్లుంది అని అంటే revanth reddy పని ఇంట్లో కొడుకు జబ్బు వచ్చి మంచాన ఉంటే తల్లి బ్యూటీ పార్లర్కి పోయినట్టుంది, షోకులకేం తక్కువ లేదు. అంటే నువ్వు మూసిని ఎవరు అడిగినరు, అడిగినవన్నీ నువ్వు చెప్పినవి ముందు ఇవ్వు, తర్వాత నువ్వు మూసిని బాగు చేస్తావా, నీకు నువ్వు బాగు చేసుకుంటావు.
అంటే మూసిని బాగు చేసి వచ్చే ఆదాయంతో దాదాపు అభివృద్ధి చేయాలన్న ఆలోచన రేవంత్ రెడ్డిది కావచ్చు, అది మీరు ఎందుకు తప్పుపడుతున్నారు?
అంటే revanth reddy 100 ఏళ్ళు పాలించడానికి ఇక్కడికి రాలేదు, మూసిని బాగు చేద్దామని చాలామంది అనుకున్నారు. అక్కడ ఉండే పేదవాళ్లకు ప్రత్యామ్నాయం చూపించలేక అక్కడ వచ్చే ఇబ్బందులు మరి చూసి వెనక్కి తగ్గారు. తప్పకుండా మూసిని బాగు చేయాలి, కానీ మూసి కంటే ముందు నువ్వు హామీలు ఇచ్చిన ప్రతి ఒక్కరి ప్రజల యొక్క నోళ్లు మోయించే కార్యక్రమం ముందు చేయి, తర్వాత మూసి పనిచేస్తే బాగుంటుందని చెప్పి నేను సలహా ఇస్తాను.
ఇప్పుడు లగచర్లలో కూడా ఒక ఫార్మా విలేజ్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం భావిస్తే మీరు కూడా దానికి అడ్డుపడ్డారనేది ప్రధాన విమర్శ. మీరు కూడా ఒక గిరిజన బిడ్డగా అధికారంలోకి వచ్చారు, మీరు ప్రజా ముఖ్య నేతగా ఉన్నారు, మీరు మీ ఎందుకు అభ్యంతరం ఏంటి? అక్కడ ఫ్యాక్టరీలు వస్తే ఉపాధి వస్తుంది. ఇప్పుడు కనీసం భూసేకరణ కూడా సాధ్యం కాని పరిస్థితి ప్రభుత్వానికి, అలాంటి పరిస్థితులు లగచర్లలో వచ్చాయి.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎప్పుడో 70-80 ఏళ్ల క్రితమే హైదరాబాద్కి ఫార్మా వచ్చింది. ఇవాళ హైదరాబాద్ భారతదేశానికి తలమానికంగా ఉంది. భారతదేశానికి అవసరమయ్యే ఫార్మా కానీ మిగతా మందులు కానీ మనం కోవిడ్ అప్పుడు వ్యాక్సిన్ కానీ భారతదేశంలో అంటే ఇతర దేశాలతో 60% ఇదైతే 40% హైదరాబాద్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పటికే జీడిమెట్ల కానీ జోడిమెట్ల కానీ బాలానగర్లో ఉన్న ఫార్మా ఇండస్ట్రీ ద్వారా అక్కడ కొంత పొల్యూషన్ వస్తుందని, వాతావరణం కలుషితం అవుతుంది అని చెప్పి అనేక ఇబ్బందులు వస్తున్న క్రమంలో కేసీఆర్ గారు ఆ రోజు మరి దాదాపు 14,000 ఎకరాలను ఒక ఫార్మ్ అంటే తక్కువ నష్టంతో, తక్కువ పొల్యూషన్తో ఎక్కువ ప్రొడక్షన్ అయ్యే విధంగా అందరినీ ఒప్పించి మరి ఇప్పటికే ఒక ఫార్మా సిటీ కోసం 14,000 ఎకరాలు అక్వైర్ చేశాం. ఇంకో 3,500-4,000 ఎకరాలు ప్రాసెస్లో ఉండి, అయితే అక్కడ ఏర్పాటు చేయాల్సిన ఫార్మా విలేజ్ను లగచర్లనో ఇంకెక్కడో గిరిజన భూముల్లో, గిరిజనులు వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టం చేసి బతికేటువంటి వాళ్ళు, గిరిజనులకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి. వాళ్ళు ఒప్పుకుంటే తప్ప వాళ్ళ భూముల నుంచి వాళ్ళని బయటికి ఎవరు తీసేయలేరు. ఫార్మా వస్తే మాకు ఇదే revanth reddy ఫార్మా సిటీ కోసం భూసేకరణ జరుగుతున్నప్పుడు రేపు ఫార్మా వల్ల హైదరాబాద్ అంతా కలుషితమైపోతుంది, అందరికీ జబ్బులు వస్తాయి, అందరి కాళ్ళు చేతులు పడిపోతాయి, ఎవరు బతకలేరు అని చెప్పి దుష్ప్రచారం చేసి వాళ్ళ మైండ్కి అది ఎక్కించి ఉన్నాడు. కాబట్టి వాళ్ళు మేము ఇవ్వటానికి ఒప్పుకోము, మా తాతలు ముత్తాతలు కష్టం చేసి సంపాదించిన ఈ భూమిలో మా జీవితాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి మేము ఇయ్యమని ఒప్పుకోలేదు. నేను revanth reddy గారిని satyavathi rathod అడ్డుపడో, బీఆర్ఎస్ అడ్డుపడో లగచర్లలో భూములు ఆపలేదు. నువ్వు నిజంగా ముఖ్యమంత్రి అయితే నీ సొంత నియోజకవర్గం, నువ్వు అక్కడ ఎమ్మెల్యేవు, నీకు ఓట్లేసి నువ్వు ముఖ్యమంత్రి అయితే మేము బాగుపడతామని మురిసిపోయిన వాళ్లకు 1000 ఎకరాలకే వాళ్ళని మెప్పించి ఒప్పించి మరి అక్కడ ఫార్మా పెట్టుకోలేని పరిస్థితి నీకు దాపురించింది అంటే నీ చేతగానితనం ఏందో బయటపడుతుంది. కాబట్టి మేము అడ్డు కాదు, కానీ అక్కడ రైతులు మమ్మల్ని సహాయం కోరి వచ్చిండ్రు కాబట్టి వాళ్ళకున్న హక్కులు పరిరక్షించడానికి వాళ్ళని హైదరాబాద్తో పాటు ఢిల్లీ వరకు తీసుకెళ్ళాం. వారికి కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు అండగా నిలబడ్డారు.
మేడం, ఫైనల్గా ఒక ప్రశ్న నాది. ముఖ్యంగా అధికార పార్టీ నుంచి ఆ మంత్రులు కానీ నాయకులు కానీ మాట్లాడుతున్నాం, మీ ముఖ్య నేత, మీ నేత కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి రావటం లేదు? దీనికి మీ సమాధానం ఏంటి?
కేసీఆర్ గారు ఎప్పుడు అసెంబ్లీకి రావాలి, ఎప్పుడు ప్రజల్లో రావాలనేది మా నాయకుడికి కానీ మా ఇష్టం. ఆయన బయటికి రావట్లేడు అనే మాకే సమాధానం చెప్పుకోలేని స్థితిలో మీరున్నారు. మా సభలకే పర్మిషన్ ఇవ్వట్లేరు. మమ్మల్ని నీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇదే అదాని, మరి మోడీ గారు వేసుకున్న ఉన్న ఫోటోలు వేసుకొని టీషర్ట్లు పోయి పార్లమెంట్లో నిరసన తెలుపొచ్చు. అవే వేసుకొని మేము అసెంబ్లీకి రావడానికి, కౌన్సిల్కి రావడానికి నీకు ఇబ్బంది అవుతుంది. అంటే మా ప్రశ్నలకు సమాధానం నీ దగ్గర లేదు. మమ్మల్నే తట్టుకోలేకపోతున్నావు, మమ్మల్నే ఎదుర్కోలేకపోతున్నావు. కేసీఆర్ గారు వచ్చి కళ్ళు తెరిచిన రోజు నీ అడ్రస్ ఉండదు. కేసీఆర్ గారు సరి అయిన సమయంలో సరి అయిన వేదిక ద్వారా తప్పకుండా వస్తారు. నిన్ననే మాకు డైరెక్షన్ ఇచ్చిర్రు, దిశానిర్దేశం చేసిర్రు, తప్పకుండా వస్తారు.
ప్రతి దగ్గర కేసీఆర్ రావాలని చెప్పాను.
మీతో ఏం మాట్లాడారు నిన్న జరిగిన దాంట్లో బ్రీఫ్ చెప్పాలంటే మీతో ఏం చెప్పారు?
తప్పకుండా ఇవాళ ప్రజలందరూ కేసీఆర్ పాలన కోరుకుంటున్నారు, కేసీఆర్ గారు ఉంటే బాగుండని అనుకుంటున్నారు. కాబట్టి ఇచ్చిన హామీలు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే వరకు ప్రజల గొంతుకై ప్రజాపక్షంగా ఉండి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. ఏ రైతు సమస్యలు కావచ్చు, లగచర్ల సమస్య కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో నెలకొన్న అన్ని స్థితుల మీద బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల గొంతుకై ప్రశ్నించాలి, పోరాడాలి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది.
Thank you so much అండి. కేసీఆర్ ఎప్పుడు రావాలో అసెంబ్లీకి మీరు చెప్పక్కర్లేదు, ఆయన వస్తే తట్టుకోలేరు అంటున్నారు satyavathi rathod. శేష తెలంగాణ భవన్, హైదరాబాద్.
ప్లీజ్.